మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. guntur పశ్చిమ నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం జరిగింది. టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి ఆధ్వర్యంలో నగరంలోని శ్రీనివాసరావు తోటలోని జ్యోతిర్మయి అపార్ట్మెంట్లో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభమైంది. మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాకినేని పెదరత్తయ్య ముఖ్య అతిథిగా వచ్చి రిబ్బన్ కట్ చేసి నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. టీడీపీ నూతన కార్యాలయం ఆవరణ నందు సర్వమత ప్రార్థనలను నిర్వహించి గళ్లా మాధవికి ఆశీర్వచనాలు అందించారు. పసుపు తోరణాలతో అలంకరించిన గళ్లా మాధవి పార్టీ కార్యాలయ ప్రాంగణమంతా టీడీపీ శ్రేణులతో కిటకిటలాడింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ guntur పార్లమెంట్ అధ్యక్షుడు, తాడికొండ అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్, మాజీ మంత్రి సత్తెనపల్లి టీడీపీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ, guntur తూర్పు అభ్యర్థి మొహమ్మద్ నజీర్ అహ్మద్, తెలుగు యువత guntur పార్లమెంట్ అధ్యక్షుడు రావిపాటి సాయికృష్ణ, మాజీ మంత్రి మాకినేని పెదరత్తయ్య, టీడీపీ పశ్చిమ నాయకులు నిమ్మల శేషయ్య, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు షేక్ ఫిరోజ్, జనసేన guntur నగర అధ్యక్షుడు నేరట్ల సురేష్, మహిళా నాయకురాలు దాసరి జ్యోతితో పాటు ఉమ్మడి guntur జిల్లా నలుమూలల నుంచి పార్టీ నేతలు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, కార్పొరేటర్లు, వివిధ అసోసియేషన్ల అధ్యక్షులు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. guntur పశ్చిమ నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా గళ్లా మాధవి పోటీకి దిగుతున్నారు. ఈ నేపథ్యంలో తమ మద్దతు గళ్లా మాధవికే ఉందంటూ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ముక్త కంఠంతో నినదించారు. రానున్న ఎన్నికల్లో guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి గళ్లా మాధవి అత్యధిక మెజారిటీతో విజయ పథకాన్ని ఎగురవేయటం ఖాయమని నేతలు తేల్చి చెప్పారు. ఈ సందర్భంగా గళ్లా మాధవి మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి అవకాశం కల్పించిన టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, జనసేన, బీజేపీ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చి ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. guntur పశ్చిమ నియోజకవర్గం అభివృద్ది కోసం నిరంతరం శ్రమిస్తానని, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తానని గళ్లా మాధవి హామీ ఇచ్చారు.